ఉన్నారు కదా మేడం, మేమేమో కూలి కాదు మేడం, మేము పట్టిప్పలకి పోయి తెచ్చుకొని మేము కూలి పనులు చేసుకుని బతికిన వాళ్ళు మేడం.
ఏం కాదు, అన్ని అన్ని ముఖ్యమంత్రి గారు చూసుకుంటారు. నువ్వు బాధపడద్దు, బాధపడద్దు అమ్మా. అమ్మా కాదమ్మా, కాదు కాదు, మీరు బాధపడద్దు.
మాలాంటి వాళ్ళు మేడం ఇలా చేస్తారు రాజకీయాలు.
నేను చెప్పేది వినండి.
మాలాంటి వాళ్ళు చూపిస్తున్నాను.
ఇప్పుడు వారం రోజులుగా ముఖ్యమంత్రి గారు కలెక్టరేట్ లోనే ఉండి మంత్రుల్ని, ఎమ్మెల్యేల్ని, అధికారుల్ని, మున్సిపల్ కార్మికులు అందరూ ఇక్కడే పనిచేస్తున్నాం. ఈ రోజు విపత్తును తట్టుకున్నాము అంటే కేవలం ముఖ్యమంత్రి గారి వల్లనే. ఈ రోజు ఇంతమంది ఇంకా సేఫ్ జోన్ లో ఉన్నారంటే కాదా చెప్పండి?
అవును మేడం, ఇప్పుడు ఈ చర్య తీసుకుంటున్నారు మీరు కాబట్టి చర్య తీసుకుంటున్నారు. అంత ముందు ప్రభుత్వం ఏం చేస్తుంది మేడం? ఆ ప్రభుత్వం అలా తీసుకుంటే కనుక అంత ముందు ఆ
ఆ తప్పిదమే ఇది.
రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో మన తెలుగుదేశం గవర్నమెంట్ ఈ బోడి.
ప్రభుత్వం తీసుకుంటే మేము ఇలా రోడ్లు పాలు అయ్యేవాళ్ళం కదా కదా మేడం.
తెస్తాను, రేపు నుంచి పంపిస్తారు బ్లీచింగ్ వాటర్.
ఏం కాదు, అన్ని చూస్తాం, అన్ని చేస్తాం, ఆ చేస్తాం. బాబు గారు వస్తారు, బాబు గారు అన్ని చూస్తారు.
వచ్చారు మేడం, నిన్న వచ్చారు.
నిన్న వచ్చారు, బాబు గారికి అన్ని తెలుసు, ముఖ్యమంత్రి గారికి.
ఉమ్. కొద్దిగా బ్లీచింగ్ అవన్నీ కొట్టించాను మేడం, బాగా స్మెల్ వచ్చేస్తుంది.
రేపటి రోజున మీకు కూరగాయలు, సరుకులు కూడా, ఆ బియ్యం కూడా ఇస్తున్నారు. మళ్ళా ఏం కావాలా ఏమనేది అంతా చేస్తాం. ఆ మీకు ఈ వారం రోజులు బాగానే వచ్చాయి కదండి.
ఉమ్.
ఆ
పాలు, బిస్కెట్లు
తినడానికి ఉండడానికి ఇబ్బంది ఉంది మేడం.
అమ్మా,
బాగా వచ్చినాయి.
తినడానికి లోటు ఏం అంతా బాగానే ఉంది.
పాలు, బిస్కెట్లు, రొట్టి, భోజనం అన్నీ వచ్చినాయి.
తినడానికి అన్నీ బాగానే ఉన్నాయి కానీ.
ముఖ్యమంత్రి గారు నిద్రపోవడం లేదు.
అవును, వచ్చినాయి, అన్నీ వచ్చినాయి అమ్మా.
మంత్రి గారు.